హలో
హలో
చెప్పండి అన్న.
అన్నా, మాది దుబ్బాక మండల్, మెదక్ డిస్ట్రిక్ట్, సిద్దిపేట డిస్టిక్.
చెప్పండి అన్న.
రైతు బంధు రాలేదన్న మాకు. ఈ ఊర్లో కొద్ది మందికి రైతు బంధు. నాకు రైతు బంధు వాళ్ళ 4 ఎకరాలు 4 గుంటలు ఉంది నాకు.
ఓకే.
రైతు బంధు వాళ్ళు లేదు. మరి దేనికోసం రైతు బంధు ఇస్తే మీ సోషల్ మీడియా రోజు చెప్తా ఉన్నారు. మరి దేనికోసం రైతు బంధు గవర్నమెంట్ చేస్తుందా ఏదా మీ ద్వారా తెలుసుకుందామని ఫోన్ చేసిన.
నేను దానికోసమే పోరాటం చేస్తున్నానే, రైతు బంధు కోసమే చేస్తున్నా పోరాటం. చూద్దాం, ఇంకో 2-3 రోజులు చూసి ఏదో ఒకటి చేద్దాం.
అన్ని అబద్ధాలు ఉన్నాయి కాంగ్రెస్ మొత్తం అబద్ధాలు అన్ని. ఎన్ని పెట్టిండు? తులం బంగారం, స్కూటీలు, 2500, 4016, 6016 అన్ని పెట్టి అన్ని మోసం చేసి గద్దె మీదకి ఎక్కిండు రేవంత్ రెడ్డి.
మీ ఎమ్మెల్యే ఎవరన్నా?
ఇన్ని అబద్ధాలు ఇది.
ఎమ్మెల్యే మీ ఎవరు ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే పోతారం కొత్త ప్రభాకర్ రెడ్డి.
ఎప్పుడన్నా వచ్చి కలిసిండానే మిమ్మల్ని?
ఎన్నడు కలవలే ఆయన. గాలికి గెలిచినాటిగా పోయిండు, అటే పోయిండు. కలిసి ఎక్కడ మాకు
ఇప్పుడు రైతు బంధు మీకు ఏమైనా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా అన్న?
వాళ్ళకి
ఇందిరమ్మ ఇండ్లు లేదన్నా?
ఏ మా ఊరికి ఏ ఇల్లు రాలి, ఏది రాలి. అందరికా చూసిరు చూసిరు ఎవరు వాళ్ళు కొట్టుకుంటారు.
ఇప్పుడు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా అన్న మీకు?
మా వస్తు ఇస్తున్న డబ్బులు పడతలేవు అన్న,
పడతలేవా?
డబ్బులు పడతలేవు.
పెన్షన్ వస్తుందా పోనీ 4000 రూపాయల పెన్షన్ మీ ఊళ్ళో ఎవరికన్నా?
లేదని నాకు పెన్షన్ వస్తున్నాయి. 62 63 ఏళ్ళు ఉన్నా పెన్షన్ వస్తుంది. అదే
4000 వస్తుందా? 4000 పెన్షన్ వస్తుందా నీకు?
కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ వస్తుంది 2016
అంతే.
అంతే, వేరే ఏం లేదు.
నీకు 500 రూపాయల పంట బోనస్ వచ్చిందా?
ఏ బోనస్ లేదు, ఏ బోనస్ లేదు, ఏది లేదు. మాకు మౌలకున్నది ఊరు కేజీఎస్ ఇవన్నీ వార్తలు వినాలి, సోషల్ మీడియాలో వినాలి, ఊకుండాలి అంతే.
అంతే. ఎట్లుంది కేసీఆర్ పాలన మంచిగా ఉందా, రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా మీకు?
కేసీఆర్ దేవుడు అన్న, ఆయనే రైతుల మంచి చేసిండు, ఆయనే మళ్ళీ రావాలి, ఆయన వస్తేనే మళ్ళీ దేశం బాగుపడుతుంది. దొంగ ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం నేను ఎప్పుడైనా నేను టీఆర్ఎస్ వచ్చిన టీఆర్ఎస్ వచ్చిన చేయలేను, కాంగ్రెస్కి వేయలేను నేను.
ఎవరికి వేసినావు ఓటు? పోయినసారి ఓటు ఎవరికి వేసినావు చెప్పు? ఎందుకు వేయలే? నమ్మకం రాలేదా?
నియమాలు ఏదో అన్ని గన్ని హామీలు ఇచ్చారు, అవి అబద్ధాలు టీఆర్ఎస్ ఇయ్యరని కూడా తెలుసు ఆల్రెడీ. ఇంక 56 ఉన్నా కానీ తెలియదు అన్న, ఇయ్యరని తెలుసు కరెక్ట్ అన్నట్టు అన్ని ఫెయిల్ అయిపోయినాయి, చేసిన అన్ని ఫెయిల్.
మీ ఊళ్ళో ఏమంటారు జనం మీ ఊళ్ళే?
అది చెప్పు ఇంతే నా లెక్క వాళ్ళు ఏం చేద్దాం, ఇచ్చే తీసుకుందాం లేకుందా. ఇప్పుడు ఎవరు ధర్నా చేస్తాడు? ధర్నా అయితే పోలీసులు వచ్చి అంటారు, వాళ్ళకి అలవాటైనా కేసులు పెట్టి పోలీసులు దాంచారు, కానీ అలవాటే వాళ్ళకి ఇంకేమున్నది.
<laughs> మరి నేనైతే మీకోసం ధర్నా చేస్తున్నానే, శాంతియుతంగా ధర్నా ఇస్తాం.
ఏనా మీకు సపోర్ట్ చేస్తాం, జై మీకు సపోర్ట్ చేస్తాం.
Thank you, thank you so much అన్న, thank you. So పాపం ఫోన్ చేసి మంచి పని చేస్తున్నావు అన్న అని చెప్పి చెప్తా ఉన్నారు. దుబ్బాకనట వాళ్ళది, రైతు భరోసా లేదు ఏం లేదు, అంత ఆగమాగం అని చెప్పి ఆ అన్న మాట్లాడుతూ ఉన్నారు.
చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ప్రభుత్వమే అట్లా తయారైంది, కాంగ్రెస్ ప్రభుత్వం కథ ఏమో మరి. ఇక ప్రభుత్వ కథ ఏందనేది ఇక ప్రభుత్వానికే తెలియాలి. మరి ఇంత ఘోరం ఎందుకండి మరి ప్రభుత్వం ఇంత రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే, గోసపడుతూ ఉంటే మరి ఇంత దారుణంగా ఎందుకు వ్యవహరిస్తున్నారో మరి అర్థమవుతలేదు. ఈ ప్రభుత్వం కూడా ఎందుకు ఇంత దారుణంగా తయారైంది అనేది అర్థమవుతలేదు. ఇంకొక అన్న ఫోన్ చేస్తూ ఉన్నాడు, ఈ అన్నతో కూడా మాట్లాడదాం. హలో
హలో
అన్న, చెప్పండి అన్న.
అన్న నమస్తే అన్న,
నమస్తే అన్న.
మాది ఆదిలాబాద్ డిస్టిక్.
అన్న చెప్పండి.
డైలీ చూస్తామన్న ఛానల్ మీది.
Thank you అన్న.
రైతుల కోసం బాగా పోరాడుతున్నారు.
Thank you so much అన్న.
అదే రైతు రుణమాఫీ కూడా మీది కట్టమంటే కట్టినాం సార్.
ఓకే, ఎంత కట్టిర్రు?
మా అమ్మ మదర్ చనిపోయింది. మార్గేజ్ ఉండే మార్గేజ్ లోన్ కట్టినాము. ప్లస్ ఇవి రెండు బ్యాంకులలో ఉండే ఒక బ్యాంకులో కట్టేసినాం సార్. ఇక వస్తా అనుకుంటే మొన్న రాదని చెప్పిండ్రు.
రైతు బంధు పడ్డదా మీకు?
పల్లె పల్లె అన్న.
ఎన్ని ఎకరాలకు పడాలి? ఎన్ని ఎకరాలు?
6.5 ఎకరాలు ఉంది. 6 ఎకరాలు 21 గుంట ఉంది. రైతు బంధు సుఖపడలేదు సార్.
ఓకే, ఎట్లుంది కాంగ్రెస్ పాలన ఎట్లుంది?
ఇక అట్లనే ఉన్నారు సార్. ఇక జనాలు అయితే ఇక అట్లనే ఉన్నారు. ఇక
మీకు 500 రూపాయల పంట బోనస్ పడ్డదా?
మేము పత్తి ఏం కాదు సార్, మన వరి ఏం సార్, పత్తి ఓన్లీ సోయా రబ్బీ.
ఓకే ఓకే, వరయ్యారు. సరే, మరి 4000 రూపాయల పెన్షన్ వస్తుందా మీ ఇంట్లో వాళ్ళకన్నా?
ఓళ్ళకత్తలేదు సార్,
పెన్షన్ లేదు.
ఏం లేదు, మోసం చేసింది మొత్తం. రుణమాఫీ రాలేదు. ప్లస్ ఈ రైతు బంధు అన్న పడతా అంటే రైతు బంధు పడతలేదు.
కేసీఆర్ మంచిగుందా, రేవంత్ రెడ్డి పాలన మంచిగుంది?
ఇక అదే బెటర్ కొడుతుంది అంటున్నారు అందరు.
నీకెట్లా అనిపిస్తుంది?
నాకైతే అదే బెటర్ కొడుతున్నది.
ఎవరికి వేసినా ఓటు మొన్న?
నేను ఇటు మా అనిల్ జాదవ్ దగ్గరనే కదా.
ఏ పార్టీకి?
అనిల్ అన్నకు ఇది ఒకటి టిఆర్ఎస్, ఒకటి ఇటు కాంగ్రెస్, రెండు.
రెండు ఇది ఇంట్లో రెండేసిరా, అటు ఒకటి ఇటు ఒకటి కలిపేసిరు కావచ్చు.
మా ఊరి పక్కకే కదా మన గజేంద్ర అన్న ఉన్నాడు.
ఓకే ఓకే, సరేనే. ఇంకొక అన్న ఫోన్ చేసి నువ్వు మాట్లాడదాం. హలో
హలో నమస్తే.
అన్న, నమస్తేనే, చెప్పన్నా.
రైతు బంధు పడతలేదన్నా.
పడతలేదనే కదా ఈ బాధ అంతా. ఎన్ని ఎకరాలకు పడలేదన్న మీకు?
4 ఎకరాల 5 గుంటలు ఉన్నాయి సార్.
ఓకే, రుణమాఫీ అయిందా? రైతు రుణమాఫీ?
రుణమాఫీ కూడా కాలే.
రుణమాఫీ ఎన్ని లక్షలు ఉంది నీకు?
70,000.
ఓన్లీ 70,000 ఎట్లా కాదు, ఓన్లీ 70,000 కదా.
అదే కానీ ఇది అంటే అప్పుడు తీసుకున్నా ఇంకా కాలేదన్న.
ఓకే, ఇప్పుడు పంట బోనస్ వచ్చిందా నీకు? 500 రూపాయల పంట బోనస్
పంట ఎప్పుడు అయినా మేము రైతు బంధు వస్తలే అని బయట అమ్ముకుంటాం.
ఓకే, ఈ రైతు బంధు ఎట్టైనా రాదుగా, బోనస్ కూడా ఇయ్యరు అనుకున్నావు కావచ్చు.
అవును అవును.
ఓకే, ఇప్పుడు 4000 రూపాయల పెన్షన్ వస్తుందా పోనీ?
ఎక్కడ వస్తుంది 4000 పెన్షన్?
లేదు. ఈ గ్యాస్ సిలిండర్ ఇస్తుర్రా 500కి?
ఎక్కడ ఇస్తారు? అది కూడా 950 రూపాయలు కడుతున్నా, ఒక్క రూపాయి కూడా పడుతుంది సబ్సిడీ.
అట్లా కూడా ఆగమేనా? ఇప్పుడు నువ్వు కేసీఆర్ పాలన మంచిగా ఉందా, రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా? నిజం చెప్పన్నా.
కేసీఆర్ పాలన మంచిగా ఉన్నదన్న.
ఎవరికి వేసినా ఓటు మొన్న?
కేసీఆర్కి చేసినా కానీ అది మిస్టేక్ అయింది. ఇక్కడ జానకి రెడ్డి మాది పాలకుర్తి మండలం.
ఆహా, పాలకుర్తా మీది.
అవును.
ఝాన్సీ మేడం ఎప్పుడైనా వచ్చిందా మీ ఊరికి?
వచ్చి ఒక్క వచ్చుడే ఒక్కసారి అయినా పాలకుర్తి అయినా ఒక్క నిమిషం కూడా రాదు. పాలకుర్తి వచ్చుడేమో పాలకుర్తి వస్తుంది, ఎటు అటు పోతుంది చేసుడేమో. కేసీఆర్ పాలన మంచిగా ఉన్నది కానీ ఒక్క రోజైనా వచ్చి మా ఊరికైనా ఎప్పుడు రాదు.
ఎప్పుడైనా పోయిర్రా మీ ఎమ్మెల్యేని కలిసిర్రా పోయి?
ఎప్పుడు కలుతామన్నది లోకల్.
ఓకే, గట్లుంది మీకు కథ. ఎట్లా చేద్దామే మరి, అందరి బాధ అట్నే ఉంది.
అవును
ఇంకా మేము ఇప్పుడు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు మహిళలకు.
అవును,
ఇవన్నీ ఎట్లా మరి వస్తాయంటావా? ఏమన్నా నమ్మకం ఉందా?
నమ్మకం లేదు.
సరేనే, ఇంకొక అన్న ఫోన్ చేసి మాట్లాడదాం. Hello hello hello.
Hello Tirupati గారా?
అవునండి, చెప్పండి.
హలో తిరుపతి, మీరు రైతుల కోసం మంచి నిర్ణయం తీసుకున్నారు.
అమ్మ thank you అండి, thank you అండి.
మాది నాగర్కర్నూలు జిల్లా, సీఎం ఊరే
ఓకే, ముఖ్యమంత్రి గారు ఊరు.
మాది. అవును సార్.
ఓకే అండి, చెప్పండి.
మాకు రైతు బంధు వనలే సార్. సారేమో మాకు అది ఇస్తున్నా, అన్ని ఇస్తున్నా ఇస్తున్నా అని ఇస్తున్నా అని చెప్తారు. అది 100కు 80% రాలేదు సార్ మా జిల్లాలో అయితే.
నేను అడిగింది చెప్పండి ఒకసారి మీరు. మీకు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందమ్మా?
లేదు సార్.
మీకు నెల నెలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు.
ఎక్కడ సార్, ఎక్కడ రిలీజ్ చేసిన సార్? సారు ఏది చేయలేదు.
4000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు.
ఏది లేదు సార్. ఎక్కడ చేసింది సార్? సార్ చేస్తే మనం ఎట్లా ఎందుకుంటాం సార్?
గ్యాస్ సిలిండర్ కూడా రాలేదా మీకు?
పాపం.
500 రూపాయలకి ఇస్తున్నా అని చెప్తున్నారు కదా,
లేదు సార్, లేదు,
సిలిండర్ కూడా రాలేదు.
రాలేదు సార్.
అంటే ఇప్పుడు ఓన్లీ ఆర్టీసీ బస్సు ప్రయాణం మాత్రమే ఫ్రీ, అంతే, మిగతా ఉత్తే.
మేము ఎక్కడ పోతాం సార్ ఆర్టీసీ బస్సు? ఆ ఉద్యోగస్తులకి లక్షల లక్షల జీతాలు ఉన్నాయి.
ఓకే.
వాళ్ళ బస్ స్టాండ్కి పోతే వాళ్ళే ఫుల్ ఉంటారు. ఆ రైతుల ఆ రోజు కూలి చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఎక్కడ పోతారు సార్? వాళ్ళు దొబ్బేస్తే కింద పడిపోయి పాపం హాస్పిటల్ పాలవుతున్నారు. ఆ ఆటోలో పోతున్నారు సార్ వాళ్ళు డబ్బులు ఇచ్చి.
ఎక్కడ పోతున్నారు సార్ వాళ్ళు? మొత్తం ఉద్యోగస్తులే పోతున్నారు. లేడీస్కి ఇచ్చేది కరెక్టే కానీ అది ఏ ఒక ఊర్లు తిరిగి కనీసం ఇల్లు తిరిగి వాళ్ళ ఎంక్వైరీ చేయాలి, ఎవరు ఏంది ఏంది అని. రేషన్ కార్డు కూడా ఇంతవరకు లేదు సార్. రేషన్ కార్డులు ఊరికనే రిలీజ్ చేసినాం అది ఇది అని అంటే రేషన్ కార్డు ఇంతవరకు లేదే సార్.
ఓకే, కొత్త రేషన్ కార్డు రాలేదు.
ఆహా, రాలేదు సార్.
మీకేమైనా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయమ్మా మీ ఊర్లో?
ఇందిరమ్మ ఇల్లు లేవు మాకు. అప్పట్లో ఎప్పుడో మేము చిన్నగా ఉన్నప్పుడు వచ్చినాయి సార్ అవి. ఆ ఇందిరమ్మ ఇల్లు అవి అవే తప్ప ఇంతవరకు ఒక్క ఇల్లు కూడా లేదు ఇంతవరకు.
ఓకే, మీ ఎమ్మెల్యే ఎప్పుడైనా వచ్చిందా మీ ఊరికి వచ్చి కలిసిపోయిందా మిమ్మల్ని ఎప్పుడైనా చూసిందా?
రాలేదు సార్. ఆయన వంశకృష్ణ ఉన్నారు సార్. ఆయన ముఖమే తెలియదు. అప్పుడు ఎలక్షన్లు అప్పుడు తిరిగింది కానీ ఇంతవరకు లేదు. ఆయనకి ఏదో సర్జరీ అయింది అది ఇది అన్నారు, ఇంతవరకు లేదే లేదు, ఒక్క రోజు రాలేదు.
ఎట్లుందమ్మా, ఎవరి పాలన బాగుంది? కేసీఆర్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా? ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇంకా చూసుకుంటే కేసీఆర్దే ఒక నయమే అనిపిస్తుంది సార్.
ఓకే, రేవంత్ రెడ్డి కంటే ఆయన బెటర్ అంటారా?
అంతే.
ఓకే, పరిస్థితులు మనం అనుకూలంగా లేవమ్మా, మనం అనుకున్నట్లేదు.
అవును సార్.
చూద్దామమ్మా, చూద్దాం. రైట్గా చాలామంది ఇట్లా కేసీఆర్ పాలనే బాగుంది. ఇంకొక అన్న ఫోన్ చేస్తా ఉన్నాడు, అన్నతో మాట్లాడదాం. హలో అన్న, చెప్పండి అన్న.
సార్ పెట్టాను సార్ వాట్సాప్లో.
నేను చూస్తాను, నేను చూస్తా. రైట్, ఒక అన్న అదే ఆ ల్యాండ్ ఇష్యూ గురించి కాల్ చేసినట్టుండు. చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం వాళ్ళతో. హలో, అవ్వ కట్ చేసిండు అన్న.